మయుడు రాక్షస శిల్పి. ఇతడు నిర్మించినటువంటి మయసభ ఎంత గొప్ప నిర్మాణ చాతుర్యం కలిగినటువంటిది. బిందుసరము అనేటటువంటి సరోవరము సమీపంలో దాన్ని నిర్మించాడు. సుమారుగా 10,000 మూరల చుట్టుకొలత కలిగినటువంటి ప్రదేశంలో ఈ భవన నిర్మాణం జరిగింది. దరిదాపుగా 14 నెలల పాటు శ్రమించి నిర్మించి 8,000 మంది బలాఢ్యులైనటువంటి రాక్షస కింకరుల చేత మోయించి తెప్పించి ధర్మరాజు పట్టణమైనటువంటి ఇంద్రప్రస్థంలో నిలిపాడు ఆ భవనాన్ని. ఈ భవనము చాలా వరకు ఉద్యానవనములతోటి, తర్వాత పుష్పించినటువంటి వృక్షములతోటి, ఆ సభాభవనములతోటి నిండి ఉండినటువంటిది. అంతేకాకుండా బంగారము చేత, వెండి చేత, ఆ వజ్ర వైఢూర్యములు మొదలైనటువంటి నవరత్నముల చేత తాపడం చేయబడినటువంటిది. ఇంద్రనీలము, పద్మరాగము, వైఢూర్యము, వజ్రము, మౌక్తికము, గోమేధికము, మరకతము, పుష్యరాగము, ప్రవాళము వీటి చేత నిర్మింపబడినటువంటిది. ఆ సభాభవనంలో ఉండేటువంటి సరోవరము ఇంద్రనీలమణి కాంతులు నీళ్లుగా, పద్మరాగములు తామరలుగా, వెండితో చేసిన తెల్లతామరలు, రాజహంసలు, మెరిసే బంగారు పోత కలిగినటువంటి తాబేళ్లు, వైఢూర్యముల చేత మలచిన కలువలు, వజ్రముల చేత చేసినటువంటి చేపలు, ముత్యములతో నిండినటువంటి నురుగులు, మరకతములతో రూపొందించినటువంటి నాచు, ఇవి ఈ రకమైనటువంటి నిర్మాణ చాతుర్యము చేత సూర్యకాంతులు ప్రతిఫలించి స్ఫటికపురాణ గోడల కాంతుల ప్రతిఫలము చేత ఉన్న చోట నీళ్లు ఉన్న చోట లేనట్టుగా, లేని చోట ఉన్నట్టుగా భ్రమింపచేసే విధముగా, అలాగే సభాభవనంలో స్తంభము ఉన్న చోట లేనట్టుగా, లేని చోట ఉన్నట్టుగా భ్రమింపచేసే విధంగా తయారు చేశాడు. నిజానికి ఈ భవన నిర్మాణం అనేటటువంటిది భవనధ్వని శాస్త్రం. ఇది భౌతిక శాస్త్రపరంగా చెప్పాలి అంటే అకాస్టిక్స్ ఆఫ్ బిల్డింగ్స్, భవనధ్వని శాస్త్రం. దీనికి సినిమాలయ ఈ దేవాలయాలకు ఒక రకంగా, సినిమాలకు ఒక రకంగా, ఇళ్లకు ఒక రకంగా వాస్తు ఉంటూ ఉంటుంది. అయితే ఈ ఇళ్లలో గృహప్రవేశం అవి చేసినప్పుడు ఈ శాంతులు చేసి దేవతల ప్రత్యర్థము పూజలు అవి చేసి గృహప్రవేశం చేస్తూ ఉంటారు. ఏదైనా తేడా ఉన్నట్టయితే 2-3 నెలల్లో దాన్ని చూపిస్తుంది. 16-17 సంవత్సరాలు వచ్చిన తర్వాత దాని యొక్క ప్రభావం చూపించదు. కానీ మన వాళ్ళు 16 సంవత్సరాలు ఉన్న తర్వాత కూడా ఏదైనా తేడా, కొంచెం తేడా కనిపించేటప్పటికీ అక్కడ మన ఆంధ్రదేశంలో అందరూ కూడా వాస్తు విద్వాంసులే కనుక అక్కడ ఆ గోడ ఉండకూడదు, ఇక్కడ కిటికీ ఉండకూడదు, ఈ రకంగా చెప్పి మార్పులు చేసి నానా బీభత్సం చేస్తూ ఉంటారు. నిజానికి ఇది కూడా కొంతవరకు గ్రహముల యొక్క ప్రభావం చేత దశ అంతర్దశలో దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది మనం గ్రహించక ఇంటి వల్లే వచ్చిందని అనుకుంటూ ఉంటాం. అంచేత వాస్తు ప్రభావంగా ఉండినటువంటిది చాలా తక్కువ. నిజానికి ఈ ప్రభావం ధర్మరాజు మీద కూడా పడింది. ఆ మయసభ నిర్మించిన తర్వాత దుర్యోధనుడు సభలో ప్రవేశించిన తర్వాత భంగపాటు అక్కడ దీనికి ఓ విధమైనటువంటి అతడు ఈర్ష్య ద్వేషమోసే కారణమై ఇది జోదానికి దారితీసి ఆ జోదం నుంచి అరణ్యాస అజ్ఞాతవాసము, దీని ఫలితముగా పాండవ కౌరవ క్షయము ఇంత జరిగింది. దానికి కూడా వాస్తు కారణం.